హలో అండి, ఇప్పుడు గవర్నమెంట్లో అంటే టైలరింగ్ గవర్నమెంట్లో జాబ్స్ అంటున్నారు కదా, నేను యూట్యూబ్లో చాలా వరకు చూసానండి. ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు మనం టైలరింగ్ చేసేవాళ్ళు ఉంటాం కదా, అక్కడ వాళ్ళకి నేర్పించే అంటే ట్రైనింగ్ ఇవ్వడానికి ఏదైతే కావాలో దానికి అప్లికేషన్స్ ఉండవు, ఏముండవు. ఏమన్నారంటే చాలామంది యూట్యూబ్లో మీరు అక్కడికి వెళ్ళి ఏంది ఈడీ గారిని కలవమని చెప్పారు. ఓసిడిఓ అలాగే ఈడీ గారిని కలవండి, అప్పుడు మీకు ఆ జాబ్స్ అనేవి ఇస్తారు, త్రీ మంత్స్ ఇస్తారనమాట. ఒకవేళ మీకు నచ్చితే మీ టైలరింగ్ మీరు నేర్పించడం ఒకవేళ నచ్చితే మళ్ళీ ఒక త్రీ మంత్స్ ఇంకొక బ్యాచ్ కూడా మళ్ళీ తీసుకుంటారు అని చెప్పారనమాట. కానీ నేను టైలరింగ్ అదే నేర్పించడానికే వెళ్ళి అడుగుదామని చెప్పేసి ముందు సచివాలయంకి అయితే వెళ్ళాను. అక్కడైతే నాకు అసలు పని కాలేదు, వాళ్ళు ఇలాంటిది ఏమీ లేదండి అసలుకి. మామూలుగా టైలరింగ్ నేర్పించడానికైతే ఉంది కానీ వదిలారు, కానీ ఇది నేర్పించ అంటే మీరు నే ట్రైనర్కి ట్రైనర్కి ఏదైతే ఉందో మీరు చెప్పినట్టు అసలు లేదు ఇక్కడ అని చెప్పారనమాట. వేరే వాళ్ళు కూడా కనుక్కుని వాళ్ళు చెప్పారు లేదని చెప్పేసి. నేను ఇంకా మళ్ళీ మండల ఆఫీస్కి అయితే వెళ్ళాను. అక్కడికి వెళ్ళి అడిగాను అనమాట, ఇట్లాగా నేను ట్రైనింగ్ ఇద్దాం అనుకుంటున్నాను, ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది నాకు అని చెప్పేసి ఈడీఓసి ఓసి ఓసిడి ఏదో చెప్పారండి, అంత క్లారిఫైగా తెలియదు నాకు. అక్కడికి వెళ్ళి అడిగాను అనమాట. అడిగితే వాళ్ళు ఏమన్నారంటే అలాంటిదేమీ అలాంటిదేమీ లేదు మేడం, ఇక్కడ ఇంకా రాలేదు, ఓన్లీ నేర్పించడానికి మాత్రమే ఉంది. కానీ అంటే టైలరింగ్ మీరు నేర్చుకోవాలనుకుంటే అప్లికేషన్ ఫామ్స్ ఫిల్ ఫిల్ చేసుకోండి, అంతేగాని మీరు నేర్పించడానికి మాత్రము అంటే టీచర్గా మాత్రం ఇంకా ఇక్కడ ఏం వదలలేదు, మా దగ్గరికి ఏం రాలేదు మేడం అలాంటిది ఏమీ అని చెప్పారు. అంటే ఇది ఫేకో కాదో నాకు తెలియదు, నేనైతే చెప్పాను ఇట్లా ఫోన్లో వీడియోస్లో చెప్పారు, యూట్యూబ్లో ఇట్లా ఈడీ గారిని మీరు ఈడీ గారిని కనుక్కోండి, మీ పైన ఉండే వాళ్ళని కనుక్కోండి, ఇలా నేను పలానా వాళ్ళు వచ్చారు టైలరింగ్ నేర్పించడానికి, అంటే ఇది ఓన్లీ ఆన్లైన్లో కాదండి ఆఫ్లైన్లో మాత్రమే ఉండిద్దంట, ఒకటికి నాలుగు సార్లు చెప్పారు, ఒకసారి మీరు కనుక్కోండి. ఎందుకంటే ఇప్పుడు అంతమంది ఉంటారు కాబట్టి వాళ్ళకి టైలరింగ్ నేర్పించడానికి ఎవరో ఒకరు టీచర్స్ ఉండాలి కాబట్టి అదే టీచర్స్ మేము అవుతామని చెప్తున్నానంటే మీరు టీచర్ అని కన్ఫర్మ్ ఏంటి, మీరు నేర్పిస్తారని కన్ఫర్మ్ ఏంటి, మీకు వచ్చని అని చెప్పి అడిగారు. నేనైతే నా దగ్గర సర్టిఫికేట్ ఏం లేదు, నేను గవర్నమెంట్ తరపున నేర్చుకుని ఉంటే సర్టిఫికేట్ ఉండేది, నేను గవర్నమెంట్గా ఓన్గా నేర్చుకున్నాను, నేను వేరే వాళ్ళ దగ్గర ఓన్గా నేర్చుకున్నాను కాబట్టి సర్టిఫికేట్ ఏమి ఇవ్వలేదండి నాకు. మీరు నేను నేర్చుకుంటుంటే మీకు ఆల్రెడీ అర్థమైపోయింది కాబట్టి మీరు అప్పుడు తెలుసుకోవచ్చు, ఎందుకంటే ఇది నేనే అప్లికేషన్ ఏం పెట్టుకోవట్లేదు కదా, ఆఫ్లైనే కాబట్టి నాకు రాకపోతే తీసేయచ్చు మీరు అని చెప్పాను అనమాట వాళ్ళకి. నేను చెప్తే లేదమ్మా అలాంటిది ఏమి ఇంకా ఇక్కడ ఏం లేదు, అప్డేట్స్ ఏం లేవు, అసలు రాలేదు, ఎవరు చెప్పారో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని చెప్పారు. సరే అలాంటిది ఏమైనా ఉంటే కాల్ చేయండి అని చెప్పేసి ఇలా ఈడీ గారు కూడా మీరు చెప్పండి, నేను పలానా వచ్చానని చెప్పండి అని చెప్పేసి నా ఫోన్ నెంబర్ అయితే వాళ్ళకి ఇచ్చి వచ్చాను అనమాట. నేము ఫోన్ నెంబర్ ఇచ్చి వచ్చాను, ఎవరన్నా కాల్ చేసినా అడిగినా నా పేరు చెప్పండి, నాకు ఫోన్ చేయండి, నేను వచ్చి మాట్లాడతానని చెప్పాను అనమాట. ఇలాగైతే ఎవరికి ఇలా అయితే ఇదంతా ఫేక్ అని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు ఇలాంటివి ఏం నమ్మొద్దు, మామూలుగా అప్లికేషన్ అయితే పెట్టుకోండి, నేను దానికి అప్లికేషన్ అయితే పెట్టుకున్నాను అనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలా ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ ఇంకా మీకు చాలా కావాలి అంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.